ప్రేమ ధీరజ్ని ఒక చోటుకు తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి ఏంటి ప్రేమ, ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ ధీరజ్ చేయిని తీసుకొని తనకి ఒక చైన్ని లాకెట్ని అయితే పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటిది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే కాసేపట్లో నీకే తెలుస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఈ లాకెట్లో ఏముందో చూస్తానుండు అని చెప్పేసి అయితే తనని ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఆగు ధీరజ్, ఇప్పుడు ఓపెన్ చేయకు, ఇప్పుడు 10:59 అవుతుంది, 11:11కి అయితే చాలా శుభముహూర్తం ఉంది, అప్పుడే ఓపెన్ చేయి దీన్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటో ఈ పిచ్చిది, నాకు ఎప్పటికీ అర్థం కాదు అని చెప్పేసి అయితే అనుకుంటూ సరే నువ్వు చెప్పిన టైంకే ఓపెన్ చేస్తానులే అని చెప్పేసి అయితే అలా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే నా ప్రేమ విషయం ఎలాగైనా సరే ధీరజ్కి ఈరోజు తెలిసిపోతుంది అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో టైం అయిపోవటంతో సరే ఇప్పుడు ఓపెన్ చేయొచ్చు కదా నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే సరే ఓపెన్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఓపెన్ చేస్తూ చూస్తూ ఉండగా కొన్ని సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి. అది చూడకుండానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే అటు వేరే వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో విశ్వక్ తన చెల్లితో ఈవ్ టీజింగ్ చేస్తూ కనిపించటం చూసి అక్కడ ఉన్న ధీరజ్కి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. వీడి సంగతి ఈ రోజు తేల్చేస్తాను, నా చెల్లి చెయ్య పట్టుకుంటాడా వీడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమని అక్కడే వదిలేసి చాలా కోపంగా విశ్వక్ దగ్గరికి వచ్చి విశ్వక్ కాలర్ పట్టుకొని మరి ఏంట్రా నా చెల్లితో ఎందుకురా ఇలా చేస్తున్నావని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా నా చెల్లిని ఇలా ఇబ్బంది పెట్టడానికి నీకు ఎంత ధైర్యం, నువ్వు ఇలా చేస్తావా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న విశ్వక్ని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా కంగారు పడిపోతూ విశ్వక్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆగు ధీరజ్ అని చెప్పేసి అయితే ధీరజ్ని కొట్టనివ్వకుండా ఆపేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం మా అన్నయ్యను నువ్వు ఇలా కొట్టడం నాకు ఇష్టం లేదు, అసలు నువ్వు కొట్టకు, అసలు ఏం జరిగిందో తెలియకుండానే ఇదంతా ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే ధీరజ్ మీద చాలా కోప్పడుతూ ఉంటుంది.